కాంగ్రెస్ అంటే స్కామ్ అని, బి.ఆర్.ఎస్. అంటే స్కీమ్ అని అన్నారు మంత్రి మల్లారెడ్డి. మేడ్చల్ జిల్లా బోడుప్పల్ కార్పొరేషన్ 15వ డివిజన్లోని బి.ఆర్.ఎస్. నూతన కార్యాలయాన్ని మంత్రి మల్లారెడ్డి ప్రారంభించారు. రేణుకా రవికుమార్ దంపతులను బి.ఆర్.ఎస్. కండువా కప్పి పార్టీలోకి స్వాగతించారు మంత్రి మల్లారెడ్డి. ఈ కార్యక్రమంలో మేయర్ బుచ్చిరెడ్డి, బి.ఆర్.ఎస్. బోడుప్పల్ అధ్యక్షులు మందా సంజీవరెడ్డి, కార్పొరేటర్లు పాల్గొన్నారు. ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఢిల్లీ నాయకులు మొత్తం మన గల్లీల్లో తిరుగుతున్నారని వారి మాటలు నమ్మొద్దన్నారు మంత్రి. బోడుప్పల్ను ఎంతో అభివృద్ధి చేశామని, ఎలాంటి సమస్యలు ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని మంత్రి తెలిపారు. అనంతరం ముస్లిం మైనారిటీ లబ్ధిదారులకు కుట్టు మిషన్లను పంపిణీ చేశారు.
महीना कमा लेना, इसीलिए आप लोगों को, मुस्लिम बहनों को, सबको हमारा सीएम के तरफ से आपको तोहफा आई है। आप लोग अच्छा मेहनत करो, बच्चों को भी अच्छा पढ़ा लो। आपके लिए सीएम साहब ने गुरुकुला पाठशाला खोला, अच्छे अच्छे ये कर रहा। आप लोग भी कभी भी कोई रमजान फेस्टिवल आए तो भी उसमें नया कपड़ा देके और पेट भर के खाना खिलाने वाला एक ही है देश में, सीएम केसीआर साहब। आप लोगों को मैं जो बात दिया, आज 50 मिशन देंगे सीने का बोले तो आज दे दिया सबको भी।
बहुत बहुत शुक्रिया।
धन्यवाद।
मल्लारेड्डी साहब जिंदाबाद।
सब जने जय केसीआर, मैं मुस्लिम लेडीज जय केसीआर, जय केटीआर, जय केटीआर। शुक्रिया।
ఈ కుట్టు మిషన్లు ఇంకా సరిపోలేదంటారు సార్. ప్లీజ్ దయచేసి ఇంకా కొన్ని ఒక 100 ఇంకో పంపిణీ చేస్తే మేము అందులో ధన్యవాదాలుగా ఉంటాము. అలాగే పోయినసారి మనం
కాబట్టి దయచేసి అందరూ అలాంటి కార్యక్రమానికి విచ్చేసిన మా టిఆర్ఎస్ నాయకులందరికీ స్వాగతం.
सब जवाब दो भाई। हम सबके चहीते, हम सबके प्यारे, हम सबके दुलारे आली जनाब मल्ला तहे दिल से, तहे दिल से शुक्रिया अदा करते हैं और हक दे, तंदुरुस्ती दे और लंबी उम्र अता फरमाए अल्लाह।
మీ పని మీరు చేయండి.
हमारे बुच्ची रेड्डी साहब जो कारपोरेटर हैं, माशाअल्लाह जितने भी कारकुनान यहाँ पर।
सबको नमस्ते जी। आप लोगों को हमारा सीएम केसीआर ने तोहफा भेजा। आप लोग घर में
जय केसीआर, जय केटीआर।
కొంచెం వెనక్కి జరుగు.
వార్డు ప్రజల తరపున జై మల్లన్న, జై మల్లన్న, జై మల్లన్న, జై బీఆర్ఎస్.
ఇగో విజయ్ రాజు ఆడికైనా కావాలి. కాకా మీరు జర్ర ఆడ గజమాలు వేస్తారు అన్న.
పిలిపి కాదు సార్, మా జనాలకు వచ్చారు, మాకు సంతోషం. మీరు రావడం మా బొల్లి కూడా అదృష్టం అని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేస్తున్నా.
ఎత్తున బోడుప్పల్ 15వ డివిజన్లో మన బొల్లిగూడెంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయిన మన రేణుకమ్మ, అదే మాదిరిగా వాళ్ళ భర్త రవికుమార్ గారు పెద్ద ఎత్తున కాలనీ వాసులందరూ కూడా వందల మంది ఈరోజు పార్టీలో జాయిన్ అయినందుకు వాళ్ళకు స్వాగతం, సుస్వాగతం. మనం చూస్తూ ఉన్నాం బోడుప్పల్ల ఎన్నో రకాల అభివృద్ధి జరుగుతూ ఉంది. గత 10 సంవత్సరాల ముందు బోడుప్పల్ అంటే నీళ్ళు అంటే దొరకకపోవు, ప్రతి ఇంటికో ట్యాంకర్ తిరుగుతుండే, ఇవన్నీ తిరుగుతుండే, జనరేటర్ తిరుగుతుండే, ఇన్వర్టర్ తిరుగుతుండే. కానీ ఇప్పుడు కరెంటు ఉండకపోవు. కానీ ఇప్పుడు మన సీఎం కేసీఆర్ గారు వచ్చినాక బోడుప్పల్ రూపురేఖలే మారిపోయినాయి. కానీ వీళ్ళు స్థానికంగా మర్చిపోయి ఒక 5-6 కార్పొరేటర్లు గెలిచిర్రు. గెలిచిన వద్దుగా వాళ్ళు రియల్ ఎస్టేట్ తప్ప వాళ్ళకి వేరే ఆలోచన లేదు. ఇక్కడ కాలనీ మీద పట్టించుకునేదే లేదు, కాలనీలో మాట్లాడేదే లేదు, కార్లో తిరిగితే వాళ్ళ సమస్యలు పట్టించుకునేదే లేదు. మేము కూడా చూసి చూసి కాలనీ వాసులందరూ కూడా విసిగిపోయి మేము బీఆర్ఎస్ పార్టీలోకి వస్తాం, మాకు మా లీడర్ మాకు కావాలి, మా కాలనీ వాసులే మాకు లీడర్ అవుతారు, రేపు కాబోయే లీడర్లు మేమే మాకు లీడర్ని ఎన్నుకుంటామని చెప్పి ఆమెను రేణుకమ్మని తీసుకొచ్చి కాలనీ వాసులందరూ కూడా మేము బీఆర్ఎస్ పార్టీలు ఉంటాం, మా డివిజన్ ఇన్ఛార్జ్ ఆమెకి అప్పచెప్పండి, ఆమె మంచిగా ఎంబీఏ చేసింది, ఎంఎడ్ చేసి బీఎడ్ చేసింది, ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో జాబ్ చేస్తుంది, టీచర్ జాబ్. అవన్నీ కూడా వదులుకొని నేను ప్రజా సమస్యలు చేస్తా, ప్రజాసేవ చేస్తా, మేము బీఆర్ఎస్ పార్టీలో ఉంటా, ఈ బోడుప్పల్ల 15వ డివిజన్ అంతా కూడా సూరజ్ నగర్ కాలనీ మొత్తం అభివృద్ధి చేస్తా, మా మినిస్టర్ గారితో సహకారం చేస్తా అని చెప్పి ఈరోజు జాయిన్ అయినందుకు వాళ్ళ ఇల్లే ఇక్కడ ఆఫీస్ ఆఫీస్గా తయారు చేసుకున్నందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు, స్వాగతం. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం, ఎంతోమంది ఉన్నారు. గత 10 ఏళ్ళ ముందు కాంగ్రెసే ఉండే, కానీ వాళ్ళు ఏం చేయలే, అన్నీ వాళ్ళు స్కామ్లే. ఇప్పుడు అన్ని స్కీమ్లే. మన టీఆర్ఎస్ వచ్చినాక ఒక నీళ్ళు ఇయ్యలే, కరెంట్ ఇయ్యలే, దళిత బంధు ఇయ్యలే, రైతు బంధు ఇయ్యలే, ఆసరా పింఛన్లు ఇయ్యలే, ఏది ఇయ్యలే వాళ్ళు. మనం ఇస్తూ ఉంటే మాయమాటలు చెప్పి మేము ఆ బంద్ ఇస్తాం, ఇది 2000ది 4000 ఇస్తాం, 3000ది 4000 ఇస్తామని మాయమాటలు బట్టబాజీ మాటలు చెప్తున్నారు. కానీ వాళ్ళు ఇచ్చేది లేదు, సచ్చేది లేదు. దేశమంతా కూడా కాంగ్రెస్ అంటేనే దివాలు తీసేది. వాళ్ళకి ఎవడు వాళ్ళకి ఓటేస్తే కూడా మొరిలేసినట్టే. మొన్ననే కర్ణాటకలో మర్చిపోయి వేసిర్రు. వేసినందుకు ఏం చేసిర్రు? 3 నెలల్లో ఒక్కటి కూడా అమలు ఇంప్లిమెంట్ చేయలే, ఒక్క పని చేయలే. వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే మన టీఆర్ఎస్ లెక్క, మన తెలంగాణ లెక్క, మన దగ్గర ఉన్న స్కీమ్లన్నీ కూడా వాళ్ళ కర్ణాటకలో ఇంప్లిమెంట్ చేయమని, మన లెక్క తాగునీరు ఇమన్, సాగునీరు ఇమన్, 24 గంటల కరెంట్ ఇమన్, ఇవన్నీ కూడా ఇమని చెప్పు. వాళ్ళకి దమ్ము ఉంటే. వాళ్ళకి దమ్ము లేదు, ఇయ్యలేరు, వాళ్ళు నడిపియలేరు. నడిపియలేకనే 56 ఏళ్ళు వాళ్ళు రాజకీయం చేసిండ్రు. సీఎంలు ఉన్నారు, పిఎంలు ఉన్నారు, అన్నీ ఉన్నారు, కానీ ఏమి చేయలే. భారతదేశాన్ని దివాలు తీపిచ్చారు, మన తెలంగాణ నాశనం చేసిర్రు వాళ్ళు. తప్పకుండా దాన్ని మన ఉసురు తలిగే వాళ్ళు నాశనం అయిపోయారు. జై.